రఘురామ్ అలా మంచం మీద పడి ఉంటాడు. ఇక రఘురామ్ ఆ పరిస్థితుల్లో ఉండడం చూసి జగదీశ్వరి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ వాళ్ళు ఒకరి మీద ఒకరు కోపాలు పెంచుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి రఘురామ్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక విరాట్ అయితే చంద్రకళ మీద చాలా కోపంగా ఉంటాడు. ఇక చంద్రకళని దూరం పెట్టి చంద్రకళని బాధ పెడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళయే ఇదంతటికీ కారణం అని చెప్పి చాలా గట్టిగా నమ్ముతాడు. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే నువ్వే ఇదంతా చేసావు, నీ కారణంగానే ఇదంతా జరిగింది. అసలు నువ్వు మంచం మీద నుండి అతన్ని మా అన్నయ్యని తోసేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నంగనచ్చలా మాట్లాడుతున్నావు. ఆ టైంలో అక్కడే ఉండాల్సింది పోయి మళ్ళీ కిందకు వచ్చి మాతో ఇదంతా చెప్పడానికి వచ్చావు కదా, ఇదంతటికీ కారణం నువ్వే అంటూ శ్యామల చంద్రకళని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట విని చంద్రకళ అయితే గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న క్రాంతి అయితే శాలినిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. అది చూసి శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి క్రాంతికి ఏమైంది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏదైతే అదైంది, క్రాంతికి నేను మళ్ళీ నచ్చాను అని చెప్పి అక్కడ ఉన్న శాలిని చాలా సంతోషిస్తుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి శాలిని వాళ్ళిద్దరూ కూడా ఒక్కటైపోయి ఇద్దరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా దూరంగా ఉండి ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక విరాట్ చంద్రకళ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దీనంతటికి కారణం చంద్రకళ అని విరాట్ అయితే చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రకళ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. బావని నేను ఎలా నమ్మించాలి, నేను ఏ తప్పు చేయలేదని వీళ్ళందరికీ ఎలా తెలియజేయాలి అని చెప్పి చంద్రకళ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ ఏ తప్పు చేయలేదని వాళ్ళ ఇంట్లో నిరూపించుకోగలదా?